అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పొట్టు పెసరండి. ఇవి పొట్టు పెసర్ని ఓవర్ నైట్ నానబెట్టుకొని తీసుకున్నాను. ఇవి మిక్సీ జార్లోకి తీసుకున్నాము. అండ్ అలాగే ఒక కప్పు పొట్టు పెసరు తీసుకొని నానబెట్టుకొని తీసుకున్నాను. అండ్ అలాగే పొట్టు కందిపప్పు, ఎర్ర కందులండి, పొట్టుతోటి ఉన్నవి, వీటిని కూడా సేమ్ అదే మెజర్మెంట్ తీసుకున్నాను. వీటిని కూడా నానబెట్టుకొని తీసుకున్నాను ఓవర్ నైట్. వీటిని అన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని అండ్ అలాగే ఇందులోకి చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెప్పలు, టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు రాగిపిండి వేస్తున్నాను. రాగిపిండి వేసుకొని ఒకసారి పలుచు చేసుకుంటే సరిపోతుంది. పలుచు చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. రాగిపిండి చాలా మంచిదండి. ఇందులో కాల్ కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పెసర్లో ఫైబర్ ఉంటుంది. సో ఇప్పుడు దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అండ్ కొంచెం వంట సోడా వేసుకొని కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను ఆనియన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేస్తాను. తర్వాత ఒక గరిటె పిండి తీసుకొని దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. సేమ్ మనం దోశ ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పైన కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా బాగుంటుందండి. పెసలు అండ్ కందులు వేసాం కదా, కావాలంటే పచ్చిశనగపప్పు ఇంకా పల్లీలు కూడా కొన్ని నానబెట్టుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను. ఇంకో దోశ కూడా అదే ప్రాసెస్లో వేసుకొని కాల్చుకొని తీసుకోవడమే. అంతే అండి. పల్లీ చట్నీతో కానీ టమోటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసలు, కందులు అండ్ రాగిపిండితో దోశ రెడీ అయిపోయింది. మల్టీ గెయిన్ దోశ అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thanks for watching.